మానకొండూర్ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ రాష్ట్ర SC సెల్ అధ్యక్షుడిగా నియామకమైన సందర్భంగా కరీంనగర్ నగరంలో SC సెల్ ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు. జిల్లా కాంగ్రెస్ SC సెల్ అధ్యక్షుడు అరుణ్ కుమార్ మాట్లాడుతూ 6 సంవత్సరాలుగా జిల్లా కాంగ్రెస్ పార్టీకి సత్యనారాయణ అధ్యక్షునిగా పనిచేసే విశేష సేవలందించారని కొనియాడారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్నారని, కార్యకర్తలకు అండగా నిలిచారని అన్నారు. ఎమ్మెల్యే సత్యనారాయణ SC సెల్ అధ్యక్ష పదవితో మరింత ఉత్సాహంగా పనిచేస్తారని ఆకాంక్షించారు.
కవ్వంపల్లి సత్యనారాయణ నాయకత్వం! కవ్వంపల్లి సత్యనారాయణ నాయకత్వం! కాంగ్రెస్ పార్టీ!
ఈరోజు మా దళిత జాతి ముద్దుబిడ్డ, మా నాయకులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ అన్నగారు రాష్ట్ర కాంగ్రెస్ SC సెల్ అధ్యక్షులుగా నియామకం అవడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఆ సంతోషకరమైన విషయాన్ని పార్టీ శ్రేణుల మధ్యలో కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ SC సెల్ ఆధ్వర్యంలో ఇక్కడ మేము ఘనంగా సంబరాలు నిర్వహించడం జరిగింది. గత 10 సంవత్సరాల అవినీతి పాలనలో 6 సంవత్సరాలు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా కవ్వంపల్లి సత్తన్న గారు పార్టీ పటిష్టత కోసం ఏదైతే కృషి చేసినారో, అదేవిధంగా రాబోయే కాలంలో ఈ రాష్ట్రంలో దళిత కాంగ్రెస్ SC సెల్ని కూడా అదేవిధంగా పటిష్టం చేయడానికి వారు కృషి చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. గత కాలంలో వారు చేసిన కష్టం ఏదైతే ఉందో, గత కాలంలో వారు అపోజిషన్ పార్టీల మీద వాళ్ళు చేసిన కొట్లాట ఏదైతే ఉందో దాన్ని వాళ్ళ పార్టీ గుర్తించి వారికి రాష్ట్ర కాంగ్రెస్ SC సెల్ అధ్యక్షులుగా అవకాశం కల్పించడాన్ని కూడా మేమందరం కూడా స్వాగతిస్తూ హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో వారి నాయకత్వంలో మునుముందు ఇంకా కాంగ్రెస్ పార్టీ కరీంనగర్లో కానీ రాష్ట్ర కాంగ్రెస్ కానీ బలంగా పనిచేస్తుందని ప్రగాఢంగా విశ్వసిస్తూ ఉన్నాం. కొరివి అరుణ్ కుమార్, జిల్లా కాంగ్రెస్ SC సెల్ అధ్యక్షులు.